మేడం మేడం ఇక్కడ చూడండి మేడం.
ఒక పట్టు ఈ రోజు వైసీపీ నుండి తెలుగుదేశంలోకి మన లక్ష్మణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా గొప్పగా ఆహ్వానం పలికారు ఇవాళ, చాలా ఆనందంగా ఉంది. ప్రచారం మొన్న ఎలక్షన్ టైంలో ప్రచారంకి వచ్చింది, తర్వాత ఇవాళ అందరినీ కలవడం మళ్ళీ పర్సనల్గా ఈ ఊర్లో. పిల్లలైతే చాలా ఆనందంగా తిరుగుతున్నారు. Thank you. ప్రతి ఒక్కరూ చూపిస్తున్న ప్రేమ ఆప్యాయత అంటే చాలా చాలా thank you మీ అందరికీ. ఇవాళ ఈ కార్యక్రమంలో టీడీపీ పార్టీలోకి చేరుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వీళ్ళందరూ మన కుటుంబానికి కొత్త ఏం కాదు, ఇవాళ మన కండువా కప్పుకుంటున్నారంటే పోయిన ఎలక్షన్లో అంతా మనకి సాయం పడిన వాళ్ళే అందరూ కూడా. వాళ్ళు చేసి చూపించి వస్తున్నారు ఇప్పుడు. అందరూ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇంకోసారి మామయ్య చెప్పినట్టు మామయ్య ఇన్నేళ్ళు కష్టపడ్డారు, ముప్పై ఏళ్ళు ఆయన పేరు ఆయన మార్క్ అనేది ఒకటి పుట్టపర్తి నియోజకవర్గంలో క్రియేట్ చేసుకున్నారు. ఆ పేరుకి తగ్గట్టుగానే వర్క్ చేస్తాను. ఆయన దగ్గర నేర్చుకోవాల్సింది చాలా ఉంది నాకు తెలుసు. ఏ ఏ ఏ ఊర్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో ఫస్ట్ ప్రయారిటీ వైజ్ అవి చేసుకొని ఒక్కొక్కటి తీర్చుకుంటా వద్దాం. ఇప్పుడు ఇందాక అక్క వాళ్ళు చెప్పినట్టు ఈ ఊర్లో అది నీటి సమస్య ఏదైతే ఉందో ఫస్ట్ అది పరిష్కారం చేసుకునే ఒక ప్లాన్ ఒకటి యాక్షన్ చేసుకొని చూద్దాం. అలాగే ఇది నాకు కొత్త ఫీల్డ్, మీ అందరి సహకారం కూడా కోరుతున్నాను. ఇది ఒకరి
ఈ నియోజకవర్గంలో
ఏ ఊరైనా ఐదు వందల సార్లు పైచీలకు చూశా, మీ ఊరితో సహా. ఏ ఎమ్మెల్యే గాని, ఏ మంత్రి గాని, ఏ నాయకుడు గాని ఇన్నిసార్లు ఏ ఊరు సందర్శించడు. ప్రతి ఒక్క గ్రామాన్ని చూసా, ప్రతి ఒక్క ఇల్లు చూసినా, ప్రతి ఒక్క మనిషి మాట్లాడుతున్నా నేను తట్టని తలుపేలేదు ఈ నియోజకవర్గం అని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఇదే కేశాపురానికి ఎన్నిసార్లు వచ్చిందానో ఏ ఎమ్మెల్యే కూడా ఎన్నిసార్లు వచ్చిందో. ఇక ముందు కూడా మీ కష్టాల్లో, నష్టాల్లో, బాధల్లో, సమస్యల్లో భాగం పంచుకుంటా మీ కుటుంబ సభ్యులు మాత్రమే మీ కుటుంబ పెద్దగా పనిచేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఏ రోడ్డు అయినా, ఏ నీళ్ళైనా, ఏ కరెంట్ అయినా, ఏ పెన్షన్ అయినా, ఏ బియ్యం కార్డు అయినా ఈ నియోజకవర్గంలో పల్లె రఘునాథ్ హయాంలో వచ్చిండేది, తెలుగుదేశం పార్టీ ఇచ్చినది, చంద్రబాబు నాయుడు గారి సహకారంతో వచ్చిందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఈ ఊర్లో ఒకటిగా విద్యుత్ ఇబ్బంది లేకుండా చేయమని, తప్పకోకుండా విద్యుత్ మీకు ఇబ్బంది లేకోకుండా ఏ విధంగా దీన్ని లెవెల్ పెంచచ్చు, గ్రేడేషన్ పెంచచ్చు, దీన్ని కెపాసిటీ పెంచచ్చు చూసి తప్పకుండా తీరుతాను. మీ కరెంట్ ఇబ్బంది లేకుండా చూసి చేస్తానని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా అంతేకాకుండా ఇక్కడ రోడ్లు ఇంకా మిగిలిపోయినాయి. ఈ సీసీ రోడ్లను మేము వేసిండేటివి. ఇంకా మిగిలిపోయిన సీసీ రోడ్లు కూడా వాటి కూడా పెడతాం. ఉపాధి హామీ పథకం పథకం పనులు అమలు చేస్తాం. మిగతా కార్యక్రమాలు కూడా అన్ని కంప్లీట్ పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం.